ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు దాకా మనము చదువుతున్నాము. నిజంగా అసలు ఈ చదువు ఎవరి కోసం చదువుతున్నాం అంటే చాలా మంది అనుకుంటారు మా పేరెంట్స్ మూలకంగా చదువుతున్నాను కానీ లేకపోతే ఇది ఎవరు చదువుతాడు, లేదా అంటే ఇంకా కొంతమంది మా స్కూల్ కోసం కాలేజీ కోసం చదువుతున్నాం కానీ లేకపోతే ఎవరు చదువుతాడు. ఇంకా కొంతమంది సమాజం కోసం మా ఊరు కోసం ఇట్లాంటివి చెప్పుకుంటా ఉంటారు. లేకపోతే ఎవరో చదువుతున్నారు కాబట్టి నేను కూడా చదవాలి ఇలాగని చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏమో అదే మనం స్కూలు లేకపోతే టీచర్స్ కోసం చదువుతున్నాం అనుకుంటాం. కానీ ఇక్కడ మనం గ్రహించవలసిన అంశం ఏంటంటే వాళ్ళెవరో వచ్చి మీ ఎగ్జామ్ రాయరు. ఫస్ట్ థింగ్ మనము మన కోసమే చదువుతున్నాం అన్న విషయం మనకు అర్థం అవ్వాలి. ఫస్ట్ థింగ్ మనం మన కోసమే చదువుతున్నాం, వీళ్ళెవ్వరి కోసం చదవటం లేదు. అయితే ఏంటంటే మనము గేమ్స్ ఆడినట్లు లేదా ఫ్రెండ్స్తో చాటింగ్ చేయటానికి మాట్లాడటానికి ఇష్టపడినట్లు లేదా సెల్ ఫోన్ చూస్తానికి ఇష్టపడినట్లు చదువుకునే పుస్తకాలు చూస్తే మీకు ఆ ఫీలింగ్ కలుగుతుందా? కనీసం ఒక దినపత్రిక ఆ పేపర్ చూసినప్పుడు వచ్చేటటువంటి ఇష్టమన్నా మీకు మీ పుస్తకాలు చూస్తే కలుగుతుందా? ఎందుకనంటే అలా కాకుండా మనం గనక చదివితే ఆ చదివే చదువు మన లక్ష్యానికి, ఇప్పుడు మీరు ఏదైతే రిజల్ట్ కావాలనుకుంటున్నారో ఆ రిజల్ట్కి సరిపోతుందా? చాలదు. ఆ తర్వాత మనలో ఇంకొక పెద్ద సమస్య ఏంటంటే పోస్ట్ పోన్ మెంటాలిటీ. ఈ పోస్ట్ పోన్ మెంటాలిటీ తోటి ఇప్పుడు దాకా సిలబస్ పెరిగిపోయింది, అది అనుకున్నారు ఇది అనుకున్నారు, ఇంకా ఇప్పుడేమో అమ్మో ఎలాగా అని అనుకుంటారు, టైం సరిపోదేమో అని అనుకుంటారు. కానీ డెఫినెట్గా టైం సరిపోతుంది మాస్టర్స్, మనందరికీ కూడా ఎక్సలెంట్గా టైం సరిపోతుంది. అంటే జనరల్గా ఒక 5% పీపుల్స్ తప్ప మ్యాక్సిమం 95 to 98 పీపుల్కి, అంటే చదువుకునేటటువంటి విద్యార్థులకి ఆ పుస్తకం చూడంగానే మన మదిలో మెదిలేటటువంటిది ఏంటంటే, ఇది కష్టం, నాకు రాదు, నా సిలబస్ పూర్తి అవ్వలేదు, నాకు గుర్తుండదు, ఇంకా ఇది అర్థం కాలే, ఇప్పుడే చదవాలా, రేపు చదవచ్చు కదా, చదువు చాలా కష్టం అనే విషయాలు మన మైండ్లో మనకు తెలియకుండానే ఏ సౌండ్లో వినపడతాయి. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు దాకా మనలో ప్రోగ్రామింగ్ చేయటం ఇలాగే జరిగింది. కష్టపడి చదవాలరా, కష్టపడి చదవాలరా అని చిన్నప్పటి నుంచి చెప్పటం, ఆ సబ్జెక్ట్ కష్టంగా ఉంటుంది, ఈ సబ్జెక్ట్ కష్టంగా ఉంటుంది, దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని అంటే మనం ఇప్పుడు బాగా చదవకపోతే వీలు కాదు అని అనుకోవటం, ఇట్లాంటివి మనకి మైండ్లో బాగా బలంగా పాతుకుపోయింది. దానికి కారణం ఏంటంటే మనందరం బలి కాబడ్డ వాళ్ళ చేతిలో బలి కాబడ్డ బలిపశువులు. ఇదే ప్రోగ్రామింగ్ పుట్టినప్పటి నుంచి జరుగుతూ ఉంటది. మాట్లాడుతూ మొదలు పెట్టారు అని అంటే శిశువు పుట్టిన తర్వాత అప్పటి నుంచి ఇదే జరుగుతూ ఉంటది. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని నుంచి బయటకు రండి. మీరు ఎప్పుడైతే దాని నుంచి బయటకు వస్తారో ఎస్ I can అనుకుంటారు. ఇప్పుడు దాకా ఏమనుకున్నారు అని అంటే I can't అనుకున్నారు. కానీ ఈ రోజు నుంచి I can అనుకోండి. ఎప్పుడైతే I can అనుకున్నామో అప్పుడు మనం పుస్తకం తీయగానే చదవడం చాలా ఈజీ అనేది మనకు తెలిసిపోతుంది. ఆ ప్రోగ్రామింగ్ చెయ్యాలి మనం. ఎన్ఎల్పి అంటేనే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్. మన లోపల ఇష్టపడే విధంగా మరొక ప్రోగ్రామ్ చేయాలి, అంతకు ముందున్న ప్రోగ్రామును తీసివేసి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఇప్పుడు దాకా చదువు కష్టంగా మారడానికి కారణం ఏంటంటే ఎలా చదవాలో తెలియకపోవడం, మిమ్మల్ని మీరు ఇతరులతో పోల్చుకుని నేను అది కాదేమో నన్ను అనుకోవటం. చదువు అనేది కూడా అంటే మనం రోజు నేర్చుకునే అంశం కూడా జస్ట్ అంటే నేర్చుకోవడంలో భాగం అనుకోకుండా ఇది తప్పు, అందుకని నాకు రావట్లేదు, నేను చేస్తుంది తప్పు, నేను అలాంటిది కాదు అని అనుకోవటం. ఇంకొకటి ఏంటంటే బట్టి పట్టడం. ఈ బట్టి బట్టి రాయాలని అనుకున్నప్పుడు మిస్టేక్స్ దొరలటం.
అట్లానే మనకి చదువుకు ఆటంకం కలిగించే అంశాలు ఏంటంటే cell phone, video games, TV, friends, వీళ్ళందరూ కూడా వస్తువులు ప్లస్ ఫ్రెండ్స్. ఫ్రెండ్ అంటేనే కాలాన్ని హరించువారు అని. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ తోటి మీరు ఎక్కువ మంది సబ్జెక్ట్ గురించి మాట్లాడేది ఉండదు అసలు. మ్యాక్సిమం 98% పీపుల్ సబ్జెక్ట్ గురించి మాట్లాడరు, కేవలం సొల్లు కోసం మాట్లాడతారు. అలాంటప్పుడు మీకు సమయం ఎట్లా సరిపోతుంది? అందుకనే ఇప్పుడు మనం ఏం చేయాలంటే చదువు అంటే ఇష్టం అనే రీప్రోగ్రామింగ్ చేసుకోవాలి. మనం ఎప్పుడు టార్గెట్స్ చిన్నగా పెట్టుకోకూడదు. నాకు 50% వస్తే చాలు, 60% వస్తే చాలు, ఇలాగా మనకు మనమే పోటీ, మనం ఎవరితో కాదు. అర్థం చేసుకుని అర్థమైతే ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందని అంటే మీకు ఇప్పుడు దాకా మనం ఏంటంటే అది అర్థమైనా కాకున్నా చదవటం నేర్చుకున్నాం. అలా కాకుండా అర్థం చేసుకుంటూ చదవాలి. తర్వాత మనం ఇప్పుడు మనం అనుకున్నాం కదా, ఏవైతే మనకి ఇబ్బందిగా ఉన్నాయో వాటిని వదిలివేయాలి. ఎలా చదువుకోవాలో కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మీకు చదువు ఈజీగా ఉండి ఇష్టంగా ముందుకు వెళ్ళగలుగుతారు. లేకపోతే మీకేం జరుగుతుంటుంది అంటే ఎప్పటికప్పుడు సిలబస్ పెద్దగా ఉండటము, అంటే మీ ఫీలింగే జస్ట్ మీకున్న రోజుల్లో ఒక 2 డేస్ను వదిలిపెట్టేసి మీకున్న సబ్జెక్ట్స్ తోటి డివైడ్ చేసుకుంటే ఎన్ని రోజులు వస్తున్నాయో చూసుకోండి. యాక్చువల్గా ఒక సబ్జెక్ట్కి అంటే మనకి ఒక 6 సబ్జెక్ట్స్ ఉన్నాయి అనుకుందాం, 60 డేస్ ఉన్నాయి అనుకుందాం, లేదా ఒక 50 డేస్ 54 డేస్ ఉన్నాయి అనుకుందాం. సో ఒక్కొక్క సబ్జెక్ట్కి 8 డేస్. ఒక సబ్జెక్ట్ని 8 డేస్లో కంప్లీట్ చేయాలంటే కొంచెం కష్టం. అదే ఒక 2-3 సబ్జెక్టులు కలిపితే మనకేమవుతుంది అంటే అప్పుడు మనకి 24 డేస్ ఉంటుంది. ఈ 24 డేస్లో ఈచ్ సబ్జెక్ట్కి మనం ఎంత టైం కేటాయించుకోవాలి అనేది, అంటే మనము డేలో ఫ్రీ టైం ఎంత ఉంటుంది, దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి అనేది ఒక టైం టేబుల్ తయారు చేసుకోవాలి.
అలా మీరు టైం టేబుల్ ఎప్పుడైతే తయారు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ చదవటం ఎంత ఈజీగా ఉంటుందని అంటే మనము ఒకే 8 డేస్లో ఒకే సబ్జెక్ట్ని చదవటం కంటే ఇలా 3 or 4 సబ్జెక్ట్స్ని మనము సెట్ చేసుకుంటా వస్తే అదే 24 డేస్లో, 24 డేస్ అంటే 20 డేస్లోనే ఆ 3 సబ్జెక్ట్స్ అయిపోతాయి. అంటే మనకి ఇంకా అక్కడ 4 డేస్ మిగులుతుంది. ఇది ప్రాక్టికల్గా ఎక్స్పెరిమెంటల్గా చేసిన అంశం చెప్తున్నాను. బాగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇలా జరిగితే బాగుండును అనుకునేది కోరికలు, అవి ఊరికి అలా వస్తే బాగుండును అనుకోవటం. ఇది జరగడానికి ఏం చేయాలో ప్రణాళిక వేసుకుని దానికోసం పని చేయడం మొదలు పెడితే దాని లక్ష్యం అంటారు. ఇప్పుడు దాకా మనకేంటంటే కోరికలే ఉన్నాయి కానీ లక్ష్యం లేదు. ఒకవేళ పెట్టుకుంటే ఎలా పెట్టుకున్నారు? ఎందుకంటే కలాం గారు అన్నట్టు లక్ష్యాలు చిన్నగా ఉండకూడదు. లక్ష్యం ఎప్పుడు ఉన్నతంగానే ఉంటుంది. ఎప్పుడైతే లక్ష్యం ఉన్నతంగా ఉంటుందో అప్పుడు మనం ఎవ్రీడే చేసే అంశం, దానికోసం మనం చేసే కృషి చాలా అద్భుతంగా మనల్ని మనం తయారు చేసుకోవటానికి బాగుంటుంది. ఇక్కడ ఇంకొక ప్రధాన అంశం ఏంటంటే, నేను జీనియస్ అని ఎంతమంది నమ్ముతున్నాం? మీకు మీరు చెక్ చేసుకోండి. Am I genius? ఒక క్వశ్చన్. ఎస్సా నోనా అనేది మీకు తెలుస్తుంది కదా, అది ఏమొస్తుందో చూడండి. ఒకవేళ నో అని వచ్చిందనుకో, why should I అనుకో, నేను ఎందుకు కాదు, ఆ జీనియస్ నేను ఎందుకు కాదు. ఇప్పుడు దాకా చాలా మంది ఏంటంటే నాకు గుర్తుండదు, నాకు జ్ఞాపకం ఉండదు, నాకు అర్థం కాదు, ఇలా రకరకాలు చెప్తారు. నాకు ఆ సబ్జెక్ట్ అంటే ఇష్టం లేదు, అదని ఇదని చెప్తుంటారు. అవన్నీ మీరు పోస్ట్ పోన్ మెంటాలిటీ వల్ల మీకు వచ్చిన సమస్య కానీ వాస్తవానికి రియల్ గా కాదు. ఈ పోస్ట్ పోన్ మెంటాలిటీ అనేది మనకు ఉండటం వల్ల ఈ సమస్యలు వచ్చింది. ఒక సినిమా చూస్తే వండర్ఫుల్ గా గుర్తుండిపోతుంది మీకు. అంటే మనము అక్కడ ఇష్టపడుతున్నాం, ఇక్కడ కష్టపడుతున్నాం, అంతే. That is the difference.
కానీ ఇక్కడ మనము ఇంకొక విషయం ఏంటంటే ఎలాగూ చేయాల్సిందే, దానికి ఇక్కడ మనకి వేరే మార్గం లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఎలాగూ చేయాల్సిందే, చదవాల్సిందే. అంటే చేయాల్సిందే అంటే that means మనం చదవాల్సిందే, దానికి ఇంకొక మార్గం లేదు. అలాంటప్పుడు ఇంకా దాన్ని తప్పించుకోవాలని చూసే కొందికి అది మీకు మీ మీద బడ్డెన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. దీన్నే ఆత్మలింగం కాన్సెప్ట్ అంటారు. ఏంటంటే ఆత్మలింగం కాన్సెప్ట్ మామూలుగా ఏంటంటే మనందరికీ ఒకవేళ రావణాసురుడు గురించి ఏమన్నా తెలుసుంటే అతను కైలాసం వెళ్ళి తన ప్రేగుల్ని బయటకు తీసి రుద్రవీణ అనే దానిని ప్లే చేసి శివుణ్ణి ప్రత్యక్షం చేసుకుని నీ ఆత్మలింగం మాకు కావాలి అని తీసుకుపోతారు. అంటే బాగా కష్టపడగలిగిన తత్వం ఉన్నది. సరే, అక్కడ ఏంటంటే ఒక కండిషను, దీన్ని తీసుకువెళ్ళు, కానీ ఎక్కడ కింద పెట్టడానికి, ఒకసారి కింద పెడితే మాత్రం అది ఇది కాదు అని. ఇక్కడ మనకేంటంటే కింద పెట్టటము అని అంటే స్టాప్ చేయటం, పోస్ట్ పోన్ మెంటాలిటీ. ఒకసారి దాన్ని సంధ్యాసం అంటే ఉషస్సు సూర్యోదయం ముందు, ఆ సూర్యోదయం టైంలో ఇతను ఆర్ఘ్యం ఇవ్వాలి, అందుకోసం అని చెప్పేసి వేరే వ్యక్తి మీద ఆధారపడి అతనికి ఇస్తాడు, అతని కింద పెడేస్తాడు. దాన్ని తీద్దామంటే అది ఉండకొందికి ఉండకొందికి పెరిగిపోతూ ఉంటుంది. ఇవాళ పోస్ట్ పోన్ చేసుకున్నాం, ఇవాళది రేపటిది కలిపి రేపు చదవాలి, అబ్బో ఎక్కువ ఉన్నది కదా నెక్స్ట్ డే ఎల్లుండి చదువుదాం అనుకుంటారు, అది మరింత పెరుగుతూ ఉంటుంది. ఇది ఆత్మలింగం కాన్సెప్ట్. అంటే సేమ్ ఇలాగే మనం ఇప్పుడు దాకా సిలబస్ పేర్కొంటూ వచ్చింది. అంటే పోస్ట్ పోన్ మెంటాలిటీ అనేది మనలో ఉన్నటువంటి లేజినెస్ కి సింబల్. ఇప్పటికైనా సరే మీరు ఆ లేజినెస్ ను వదిలివేస్తే ఫస్ట్ మీకు అక్కడ ఏంటంటే మీరు విజయం వైపు అడుగులు వేసేస్తున్నారు. సెకండ్ థింగ్ ఏంటంటే trust yourself. Yes, I'm genius, yes I can, it is a possible, ఇది సాధ్యమే, నేను చేయగలను.
నిజంగానే నేను జీనియస్. ఇవి మనం ఎప్పుడైతే మన మైండ్లో ఇది రీప్రోగ్రామింగ్ చేసుకుంటామో, మీరు ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడు మీకు దీని పట్ల ఒక అద్భుతమైన అవగాహన వస్తుంది మాస్టర్స్. తర్వాత ఏంటంటే ఇక్కడ మనము ఓ లక్ష్యాన్ని ఏర్పరచుకుంటే ఫస్ట్ థింగ్ మనకి వచ్చే బెనిఫిట్ ఏంటంటే చేసే పని ఒక క్రమంలో ఉంటుంది. తర్వాత అది మనకి న్యూ ఎనర్జీని ఇస్తుంటది. అంటే ఆ ఉత్సాహంతో మెల్లగా మనలో దాగి ఉన్నటువంటి శక్తి బయటకు వస్తుంది. మనం చేసే పని మీద ఇష్టం పెరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ప్రతి సిచ్యువేషన్లో మీరు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుస్తుంది. ఇంకా అంతేకాకుండా లక్ష్యం వలన మనకి సమయం విలువ తెలుస్తుంది. ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము, మిమ్మల్ని మీరు నమ్మాల్సిన అంశం మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఇప్పటి వరకు మీరు ఏ ఏ సబ్జెక్ట్లో ఎంతెంత చదివి ఉన్నారు అనేదాన్ని ఈరోజు ఒక 20 minutes కేటాయించి రాసుకోండి. ఎంత పర్సంటేజీ ఆ సబ్జెక్టు నేను కంప్లీట్ చేశాను, ఇంకా చదవాల్సింది ఎంత ఉన్నది, రిమైనింగ్ పర్సంటేజీ ఎంత ఉన్నది. అయితే వీటిలో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది అంటే మీకు ఒక తమాషా అంశం చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ 10th class మ్యాథమెటిక్స్లో ఒక 14 చాప్టర్స్ ఉన్నాయి. 14 చాప్టర్స్లో మనకి ఒక 2 చాప్టర్స్ సరిగ్గా రాల, అంటే మనం ప్రాక్టీస్ చేయలే. ఇంకా స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే మ్యాథ్స్ చాలా ఉన్నది నాకు అది రావట్లేదు అంటుంటారు. అంటే మీకు ఆల్రెడీ 11 చాప్టర్స్ వచ్చు, రానివి ఒక 2నో 3నో ఉన్నాయి, 11 or 12 chapters వచ్చు, అంటే మోర్ దాన్ 85% వచ్చు. ఒకవేళ ఈ రాని వాటిని కాకుండా ఉన్న వాటితోటి ఎగ్జామ్ రాస్తే మనకున్న చాయిస్ వీటి అన్ని పోను మ్యాక్సిమం 90% మార్క్స్ వస్తాయి. కానీ ఆ రాని దాన్నే మీరు మ్యాగ్నిఫైడ్ గ్లాస్లో చూసి భూతద్దం లాగా చేసి మీకు ఏమొచ్చో మీరు గమనించుకోకపోవటం వల్ల ఆ పోస్ట్ పోన్ అని కానీ, లేకపోతే మీ మీద మీకు సామర్థ్యం తగ్గిపోవటానికి, అంటే మీ మీద మీకు నమ్మకం తగ్గిపోవటానికి, మీ సామర్థ్యాన్ని మీరు శంకించడానికి, అనుమానించడానికి కారణం.
మీ క్యాపబిలిటీ మీద మీకు ఎందుకు అది వచ్చింది అని అంటే కారణం ఏంటంటే మీకు ఏమొచ్చో తెలియదు, మీకు ఏం రాదో తెలుసు, కానీ వచ్చింది ఎక్కువ, రాంది తక్కువ. ఇది నేను చాలా మందిలో అబ్జర్వ్ చేశాను. కొన్ని వేల మంది స్టూడెంట్స్ ట్రైన్ చేసినప్పుడు నేను ఫస్ట్ దీన్ని ఇది చేశాను. అలాగే ఏదైనా ఇంగ్లీష్లో ఒక 10 లెసన్స్ ఉన్నాయి, ఆల్రెడీ ఫస్ట్ 6 లెసన్స్ వచ్చు, లాస్ట్ ఆ 3 లెసన్స్ రావు, ఇంకేమన్నది నాకు ఇంగ్లీష్ రావట్లేదని నేను అనుకుంటా. ఎంత హాస్యాస్పదంగా ఉన్నదో చూడండి. ఒక చిన్నదానికి మనకి చాలా వచ్చినా కానీ నాకు అది రాదు ఇది రాదు అనుకుంటూ మనకు మనమే అలాగా మనని మనం నిర్వీర్యం చేసుకుంటున్నాం. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇంకొక పెద్ద మిస్టేక్ ఏం చేస్తారంటే, చదవండి అని అన్నప్పుడు మీకు వచ్చింది చదువుతారు కానీ రాని చదవరు. ఇది ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. ఆ ఫస్ట్ ఏవైతే చెప్పిన చాప్టర్స్ ఉన్నాయో వాటిని మళ్ళీ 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 చదువుతారు తప్ప ఈ రాని వాటి వైపుకు వెళ్ళరు. ఇది ఒక పెద్ద ప్రాబ్లం అన్నమాట. అందుకనే బాగా గుర్తుపెట్టుకోండి, మనము ఒక లక్ష్యంతో, ప్లానింగ్తో, యాక్షన్ అంటే లక్ష్యాలు ప్లస్ ప్లానింగ్ ప్లస్ యాక్షన్, అంటే యాక్షన్ అంటే మీరు చేయాల్సిన పని, is equal to ఫలితం, అదే విజయం. దీనికి ఇంకా వేరే ఏ సూత్రము లేదు. మీరు ఎలా చదవాలనుకుంటున్నారు అంటే మీకు ఏ రేంజ్ మార్క్స్ రావాలనుకుంటున్నారు. దీనికి ఏంటంటే మళ్ళీ మళ్ళీ మనం ఒకసారి రివ్యూ చేస్తే ఎవరు తక్కువ కాదు, ఏ తోస్తే చేయటం కాదు, మనము ఒక ప్రణాళిక తయారు చేసుకుని దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అంటే వారం రోజులకు ఒక టైం టేబుల్ వేసుకోండి, తర్వాత 1 మంత్కి ఒక టైం టేబుల్ వేసుకోండి, దీంతో పాటు రోజువారీ టైం టేబుల్ కూడా ఒకటి తయారు చేసుకోండి. ఇది స్టార్టింగ్ లో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, 2 days or 3 days అవ్వగానే మీకు అది చాలా ఈజీగా ఉంటుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఒత్తిడి తగ్గిపోతుంది ఫ్రెండ్స్. అంటే ఒత్తిడి ఎప్పుడైతే తగ్గుతుందో మీరు అప్పుడు బాగా చదవగలుగుతారు.
మీకు ఫ్రీ టైం గతంలో కంటే ఎక్కువ దొరుకుతుంది. సమయం అంతా మీ కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా మీరు ఎప్పుడు పని చేయాలి, ఎప్పుడు ఫ్రీగా ఉన్నాం, ఎప్పుడు రిలాక్స్డ్గా ఉన్నామో మీకు తెలిసిపోతుంది. మీ మీద మీకు ఒక మంచి అభిప్రాయం ఏర్పడి నమ్మకం పెరుగుతుంది. మీరు మీ సమయానికి విలువనివ్వటం వల్ల మీ విలువ పెరుగుతుంది. అలాగే మాస్టర్స్ మామూలుగా ఇంకా ఏంటంటే ఇప్పటిదాకా నాకు గుర్తుండదు అన్న అంశంలో మీరు ఏదైతే ఇప్పటిదాకా ప్రోగ్రామింగ్ చేశారో దాని ప్లేస్లో మీరు అబ్జర్వ్ చేసుకుంటే మీకు చిన్నప్పుడు విషయాలు కూడా గుర్తున్నాయి. 5 years అప్పుడు స్కూల్ డేస్లో, అంటే ప్రైమరీ స్కూల్ డేస్లో విషయాలు కూడా మీకు గుర్తున్నాయి. అంటే మీకు డెఫినెట్గా జ్ఞాపక శక్తి ఉన్నది, మెమరీ పవర్ అద్భుతంగా ఉన్నది. సో ఆత్మలింగం కాన్సెప్ట్ను వదిలేద్దాం, పోస్ట్ పోన్ మెంటాలిటీని. అలాగా ఉంటే మనం ఏం జరుగుతుందని అంటే ఆత్మలింగాన్ని సాధించినా కానీ వాళ్ళు తీసుకెళ్లాల్సిన చోటుకి తీసుకెళ్ళలేకపోతారు, అంటే ఫలితాన్ని పొందలేదు. మీకులో క్యాపబిలిటీ చాలా ఉన్నది, కైలాస పర్వతాన్ని ఎత్తగలిగిన క్యాపబిలిటీ ఉన్నా ఇది కింద పెడితే నేను తీయలేను అన్నటువంటి దానిలో ఉండిపోవటం వల్ల అతను దాన్ని తీయలేకపోతాడు. సేమ్ మనం కూడా చదవగలిగే సామర్థ్యం ఉన్నా ఇప్పుడు దాకా పోస్ట్ పోన్ మెంటాలిటీ తోటి రేపు రేపు అని వాయిదా వేసుకుంటూ రావటం వల్ల మనము ఇప్పుడు దాకా చదవలేకపోయినాం. ఈ రోజు నుంచి వాయిదా అనేది లేదు మనకి. డెఫినెట్ గా మన సమయాన్ని ఖచ్చితంగా మనము వినియోగించుకోవటమే. అసలు రేపటి నుంచి చేద్దామని మాత్రం దయచేసి అనుకోకండి ఎవరు కూడా. ఎస్, జస్ట్ now ఇప్పుడే స్టార్ట్ చేస్తానని అనుకోండి, ఈ రోజు నుంచే ప్రారంభిస్తాను. దీనికి ఇంకా వేరే మార్గం లేదు మాస్టర్స్ మనకి. ఈ రోజు నుంచి మనము స్టార్ట్ చేయవలసిందే. అది ఎప్పుడు అలా స్టార్ట్ చేస్తామో ఆటోమేటిక్గా మన యొక్క సమయం మనకి అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ ఎప్పుడైతే మన సమయం మనకి అద్భుతంగా వస్తూ ఉంటుందో మీ మీద మీకు నమ్మకం పెరగటం వల్ల మీరు ఎంత అద్భుతంగా చదవగలుగుతారు అని అంటే అంత అద్భుతంగా చదవగలుగుతారు. దీనికి వేరే ఏమి just very simple short cut ఏంటంటే మిమ్మల్ని మీరు నమ్మటం. Very simple short cut.
ఇప్పుడు దాకా మనని కాకుండా మనము ఎవరెవరినో నమ్ముకుంటూ వచ్చాం, కానీ మనం మాత్రం మనం నమ్ముకోం. అందుకనే ఎప్పుడైతే మనల్ని మనం నమ్ముకోలేదో ఆత్మలింగం మన దగ్గరికి రాదు. అంటే పక్క వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి మనం కూడా ఆటోమేటిక్గా వేరే వాళ్ళని నమ్ముతూ ఉంటాం, అప్పుడు అలా చేసుకోవచ్చు ఇలా చేసుకోవచ్చు అని. కానీ అది మాత్రం మీకు ఇబ్బందిని కలిగించటం ఖాయం. దానికోసం కాదు కదా, మనం మిమ్మల్ని మీరు నమ్మితేనే మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. లేకపోతే మాత్రం మీరు అనుకున్న దాన్ని సాధించలేరు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైతే అలా కాకుండా మీరు అనుకున్న దాన్ని సాధించగలుగుతారో అప్పుడు ఏం జరుగుతుందని సాధించాలి అని అంటే తప్పనిసరిగా మనము ఫస్ట్ మనకి ఎక్కడ సమయం వేస్ట్ అయిపోతుంది అన్నదాన్ని మనం గమనించుకోవడానికి.